మగ్గిన కాయలు అయితే ఇలా లైట్గా మగ్గిపోయిన కాయలు అయితే కోస్తున్నాము. పండితే అవి పైన ఉండిపోతున్నాయి, ఒక్కొక్కసారి కనబడట్లేదు. అవి కింద పడిపోయటం వల్ల కొంచెం తేనెటీగలు అవి రంధ్రాలు పెట్టేస్తున్నాయి బాగా పండితే. ఈ విధంగా రంగు వచ్చినప్పుడు కోసేస్తున్నాము. ఇగో ఇట్లాగా చూడండి, బాగుంది. ఏమో స్వీట్ ఉన్నాయి కాయలు మాత్రం, ఎంత బాగున్నాయి. కాకపోతే అలాగే వేస్టేజ్ కూడా బాగానే అవుతున్నాయి. ఇగో వేస్టేజ్ కూడా ఇట్లాగ అవుతున్నాయి. పెద్ద పెద్ద కాయ, ఒక్కొక్క కాయ మామూలుగా లేదు. చూడండి ఎన్ని కాయలు వేస్ట్. ఇంకా చాలా అయినాయిలే కానీ అగో అవన్నీ కీటకాలు తినేస్తున్నాయి. ఇలాగ కొంచెం రంగు మారిన తర్వాత కోసేస్తున్నాము. బాగా మగ్గేదాకా అయితే మన దాకా రావట్లేదు, చాలా పైన ఉన్నాయి, బాగా మగ్గిపోయి కింద పడిపోతున్నాయి అవి అయితే. అవి కూడా కొయ్యొచ్చులే కానీ చూసుకోవట్లేదు మేము, ఆకులు మధ్యలో ఉంటున్నాయి అవి, కొన్ని కనబడట్లేదు. ఇట్లా రంగు మారిన తర్వాత మాత్రం కోసేస్తున్నాం. ఇంకో ఈ విధంగా రంగు మారింది అంటే ఇంకా కట్ చేసేస్తున్నాం. కట్ చేసి పంపించేస్తున్నాం. బుట్టడు బుట్టడు కాయలు ఇట్లాగా ఒక బుట్టడు ఒక్కొక్కళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది ఈ బుట్ట సైజు. ఇంకా ఇంట్లో ఉన్నాయి, ఇంటి వైపు ఉన్నాయి, అవి కూడా కట్ చేయాలి. కొంచెం రంగు మారితే కట్ చేసేస్తున్నాను కాయలు. కొంచెం కలర్ వచ్చిందిగా, ఇలా కలర్ వస్తే కట్ చేసేసి.